బలముతో ఉన్నాడు, శౌర్యంతో ఉన్నాడు, ఏ పనైనా చేయగలుగుతాడు, చాకచక్యం కలిగినటువంటి వాడనే అర్థం. కనుక ఈ తల వెంట్రుక దేవుడే ఈ నలుపు అనేటటువంటి దాన్ని మానవుడికి ఇచ్చాడు ఈ యొక్క జుట్టుకి. అందుకే ఆయన పరిశుద్ధుడు. ఏదైతే కనుక ఆయన పరిశుద్ధుడు కనుక ఇంకోటి ఏంటంటే కాలమానములో నక్షత్రాలను బట్టి వచ్చేటటువంటి కాలమానమే కదా మనకి సంవత్సరాల లెక్కింపు, వారములు, నెలలు, రోజులు ఇవన్నీ కూడాను. కనుక కాలమానాన్ని బట్టి ఏంటంటే నెలకు 2 పక్షాలు ఉంటాయి, శుక్లపక్షము, కృష్ణపక్షము అనేటువంటి మాట. ఏమన్నారంటే శుద్ధపక్షము, బహుళపక్షము, శుద్ధపక్షము, బహుళపక్షము. అలాగే మరి 15 రోజులు చంద్రుడు మనకి అర్ధార్థంగానే కనిపిస్తాడు, అంటే అర్ధచంద్రాకారంలో. మరి 15 రోజులు పాడ్యము మొదలుకొని పుణ్యమి వరకే కూడా 15 రోజులు కూడా అది శుద్ధ పక్షం అంటారు. ఆ పక్షం అంటే ఒక పక్క భాగం అని అర్థం పక్షం అంటే. కనుక ఇది శుక్లపక్షము, శుద్ధపక్షము అంటారు, బహుళ పక్షము అంటారు. ఇది పక్షానికి 15 రోజులకి ఒక్కొక్క పేరు ఉంది. అవి మనకి వాడుకోం కాబట్టి మనకు తెలియదు, కానీ ఈ క్యాలెండర్ చూసి తిథులు నక్షత్రాలు చూసే వాళ్ళకి అది ఏ పక్షమో వాళ్ళకి బాగా అర్థమవుతుంది. మనం వాటిని విడిచిపెట్టేసాం కాబట్టి మనకు దాని గురించినటువంటి లెక్క మరి మనం సంపూర్ణంగా మనకు తెలియదు. అయినప్పుడు కూడా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయన దేనిని గురించి పోల్చినప్పటికీ కూడా అది పరిశుద్ధమే అనాలి. ఎందుకంటే ఆయన నోట్లోంచి పరిశుద్ధ వాక్కులే వస్తాయి తప్ప అపరిశుద్ధ వాక్కులు రావు కదా. దేవుని వాచనాలే వస్తాయి తప్ప శాపవచనాలు రావు కదా. అందుకు ఆయన చెప్పారు కాబట్టి పరిశుద్ధమే, అది నలుపైనప్పటికి కూడా పరిశుద్ధమే. అలాగే ప్రియురాలు ప్రియుని తల వెంట్రుకలను నల్లనివని వర్ణిస్తోంది. కనుక ప్రియురాలు వర్ణిస్తుందట ప్రియుని యొక్క జుట్టును బట్టి. ఆ శిరస్సు అపరంజి వంటిది, అంటే మలినము లేదు. పైగా ఏంటంటే బలమైనటువంటి వయస్సు కలిగినటువంటి వాడు, ఏ పనైనా చేయగలుగుతాడు, సమర్థుడు అని, శక్తివంతుడు, సర్వశక్తివంతుడు. ఈయన యవ్వన కాలంలో ఉన్నటువంటి జుట్టు కలిగినవాడు అంటే బలమున్నటువంటి వాడని, బలము పరాక్రమ కలిగినటువంటి వాడు అని తల వెంట్రుకల గురించి ఆ విధంగా వర్ణిస్తూ ఉంది. ఈ నలుపు సృష్టిలోనిది కనుక పవిత్రమైనదే అని మనం అర్థం చేసుకోవాలి. ఈ నలుపు దేవుడు సృష్టించిన నలుపుని పవిత్రంగా మనం భావించవలసిందే. అది మనం చేసుకున్నటువంటి నలుపు పట్టుకొచ్చేసి ముఖాన్ని పూసుకున్నా, ఒంటికి పూసుకున్నా అది మనం పూసుకున్నాం కాబట్టి అది మనకి నచ్చబడి కాదు, అది మనకు కాదు, అది దేవుడిచ్చాడు కాబట్టి. అందుకే నల్లనైనటువంటి వారు కూడా ఎంతోమంది ఉన్నారు దేవుని ప్రకటన చేసేవారు, సువార్థికులు. నలుపు నలుపు ఎంతంత నలుపుగా ఉంటారో ఆ నలుపు నేను నలుపేను అనుకోండి, అది చెప్తున్నాను అసలు నాకంటే నలుపుగా ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఆఫ్రికా ఖండంలో ఉండేటువంటి వారు అందరూ కూడా బాగా నలుపుగా ఉంటారు వారు. కనుక అటువంటి వారు కూడా దేవుని సువార్త ప్రకటన చేస్తూ ఉంటే కనుక ఎంత శక్తివంతమైనటువంటి సువార్త ప్రకటన చేస్తారు, ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది అనమాట.
ఇంకా కళ్ళు లేనటువంటి వాళ్ళు కూడా దేవుని యొక్క సువార్త, నా సొంత రక్షకుడు నా యేసుక్రీస్తు ప్రభు నాకు ఏం చేస్తాడు కనుక అని అనుకోరండి వాళ్ళు. నాకు ఈ జీవితం ఇచ్చారు చాలు, ఇంతవరకు ఇచ్చారు, ఈ జీవితం చాలు అనుకుని తృప్తి పడి దేవునికి స్తుతులు చెల్లించేటటువంటి, దేవుని సువార్త ప్రకటన చేసేటటువంటి వారు ఉన్నారు. ఇది గమనించవలసినటువంటి వారు. అన్ని అవయవాలు బాగుండి, ఇంట్లో అన్ని పరిస్థితులు బాగుండి, మనకు సహకరించే వాళ్ళు కూడా ఉండి కూడా దేవుని సువార్త చేయలేకపోతూ ఉన్నాం మనము. వెళ్ళటానికి మళ్ళీ పిరికితనం వచ్చేస్తుంది మీకు, వెళ్ళలేరు. నేనా సువార్త బైబిల్ పట్టుకున్నా వెళ్ళటం నేనా అని అనేటటువంటి నీచపు స్వభావము సేవ అంటే వస్తుందన్నమాట. లే, నువ్వు లేచి నువ్వు చేయగలిగినంత చెయ్యి. ఒకవేళ నడవలేకపోతే కనుక కూర్చునే ఏదో ఒకటి చెయ్యి. నువ్వు దేవుని కొరకు ఏం చేస్తున్నావో అదే లెక్కల్లోకి వస్తుంది. నువ్వు భూమి కొరకు సంసారం కొరకు ఎంత చేసినా అది లెక్కల్లోకి రాదమ్మా. దేవుని యొక్క పనుల నిమిత్తం నీ చేత్తో ఎన్ని పనులు చేసావు అది లెక్కల్లోకి వస్తుంది. కన్నీరు దేవుని కొరకు ఎంత విడిచిపెట్టావో అది బుడ్లోకి ఎక్కబడుతుంది. గ్రంథంలో కనుక నువ్వు చేసిన పనులన్నీ కూడా అక్కడికి వెళతాయి. అది క్రియలు. మరి ఏంటంటే క్రియలను బట్టే మనకు ప్రతిఫలం, క్రియలను బట్టే మనకి జీతము అన్నారు కదా వాక్యంలో. కనుక మనం జీతం పొందాలన్నా బహుమతులు పొందాలన్నా మన క్రియలను బట్టి మనకు వస్తుంది. చేసుకున్నాముకు చేసుకున్నంత అంటారు చూడండి, పిండి కొలిది రొట్టె అంటారు కదా. అందుకే మనం చేసుకున్నంత చేసుకోవాల్సినటువంటి వారమైన దేవుళ్ళు ఎంత చేసినప్పుడు కూడా ఎంత చేసినా దేవుని ఇస్తాడు మనకి, ఎంత చేసినా దేవుని ఇస్తాడు మనకి. దాన్ని బట్టి దేవుని ఇస్తాడు. వారి వాని క్రియలు చొప్పున వానికి ప్రతిఫలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి తండ్రి క్రియలను బట్టి ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు అయి ఉన్నాడు. కనుక మనం చేసుకున్నటువంటి క్రియలను బట్టి, అందుకే కదా మనం చదివినటువంటి దాన్ని బట్టి కదా మనకు మార్కులు వస్తూ ఉంటాయి. పర్సంటేజ్ మనకి ఎలాగొస్తుంది? మనం చదివి రాసినటువంటి దాన్ని బట్టి. ఆ క్వశ్చన్కి తగినటువంటి ఆన్సర్ మనం రాస్తే కనుక దానికి 5 మార్కులు ఉంటే 5 మార్కులు వేసేస్తారు మనకి. అలాగా 100కి 100 మార్కులు కూడా సంపాదించుకునే వారు కూడా ఎంతోమంది ఉన్నారు. మంచి మంచి ర్యాంకుల్లో వచ్చేటువంటి బిడ్డలు డిస్టింక్షన్లో పాస్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చదివినటువంటి చదువు, కృషి చేసినటువంటి కృషికి తగినటువంటి, అందుకే నల్లగా ఉన్నాయని వర్ణిస్తూ ఉంది. ఈ నలుపు సృష్టిలోని నలుపు కనుక పవిత్రమని గుర్తించాలి మనము. నేను మేఘమును దానికంటే భూమికి వస్త్రముగాను గాఢాంధకారమును దానికి పొత్తిగుడ్డగాను వేసినప్పుడు నీవు ఉంటేవా? యోబు గ్రంథము 38:9లో ఒక మాట రాయబడి ఉంది. దేవుడు భూమికి గాఢాంధకారమును ఏం చేశాడటండి? పొత్తిగుడ్డగా. పొత్తిగుడ్డలు ఎవరికేస్తారండి? ఒకసారి మనం ఆలోచించేద్దాం. అమ్మాయిలు చెప్పండి, ఏంటంటే పొత్తిగుడ్డలు అన్నారండి. పొత్తి వస్త్రములే నీకు పొదుపాయెను లాలి. ఎట్టి పొత్తి వస్త్రము నీకు పొదుపుగా వేశారమ్మా. మరియమ్మ గారు, యోసేపు గారు ఎక్కడ సంపాదించారు పొత్తి వస్త్రాలు? పొత్తి వస్త్రాలు అంటే పట్టు వస్త్రాలు కాదమ్మా.
పొత్తి వస్త్రాలు నలిగినటువంటి శుభ్రమైనటువంటి మేలు రకమైనటువంటి ఒక కాటన్ శారీ, కాటన్ క్లాత్, అది పాతదే కావాలి, అది నీట్గా ఉండాలి. అదే బిడ్డకి పసిబిడ్డలకు పక్కన వేయడానికి అలాంటి వస్త్రాలే కానీ కొత్త వస్త్రాలు కాదు, పట్టు వస్త్రాలు కాదు. శిశువు దగ్గర వేసిన మెత్తపరచబడాలి. ఆ పసి శరీరానికి మెత్తని వస్త్రములు కావాలి. పొత్తి వస్త్రం అంటే మెత్తని వస్త్రములు, పాత వస్త్రములు, మేలైన వస్త్రములు. మేలైన అంటే బంగారం కాదు మళ్ళీని. కనుక మరి అందుకే పసిబిడ్డల దగ్గరికి ఆ పిల్ల ప్రసవిస్తుంది అనేసరికి మరి ఎవరి దగ్గర తీసుకోవాలో వాళ్ళ దగ్గర చెప్పి వెళతారమ్మా, 2-3 చీరలు ఇవ్వండి, మా అమ్మాయి ప్రసవించే టైం అయిపోయింది, డేట్ ఇచ్చేసారు, హాస్పిటల్ తీసుకెళ్తాము, తీసుకెళ్ళినప్పుడు బిడ్డ దగ్గరికి తీసుకెళ్తాం మేము వస్త్రాలు, పిల్ల పక్కన వేయడానికి, పిల్లోడి పక్కన వేయడానికి అంటారు. ఎంతమంది వస్త్రాలకు వస్తారు మన దగ్గరికి. దాచిపెట్టి ఉంచుతాను అలాగా కాటన్ శారీస్ ఎవరికి అవసరం అవుతాయోనని. కనుక మనము ఇవ్వాలి పసిబిడ్డల కోసం పక్కన వేయడానికి మనం పొత్తి వస్త్రములు అన్నారు. అయితే దేవుడు ఇక్కడ ఏంటి, భూమికి గాఢాంధకారం అనేటువంటి పొత్తి వస్త్రాన్ని వేశారంటే ఎంత చిత్రాన్ని, భూమి పడుకోవడానిక పొత్తి వస్త్రం గాఢాంధకారాన్ని వేశారా? అందుకే కదా మరి ఆదికాండం మొదటి అధ్యాయం మనం చూసినట్లయితే కనుక భూమి అగాధ జలములతో చీకటి అలలాడుతూ ఉందటది. ఎంత చిత్రమైనటువంటి పరిస్థితితో భూమిని నిర్మాణం చేసేటప్పుడు దేవుడు మాట ద్వారా పొత్తిగుడ్డగా సృజించాను. అది సృష్టిలోని, అందుకే ఇందాక చెప్పాను కదా, అల్నేరేడు పండు నలుపు, కాకి రెక్కలు నలుపు, వీటికి చెడర్థం చెప్పడానికి వీలు లేదు. సాధారణంగా నలుపు శ్రమలకు, కష్టాలకి, పాపాలకి, మరణానికి, దెయ్యాలకి ముంగుర్తని అంటారు. సర్వసాధారణ నలుపు కనపడింది అనగానే నాకు నల్లగా కనపడిపోయిందండి బాబు, ఏం కష్టం వచ్చేస్తుందో కానీ ఏ దెయ్యము కనిపించిందండి అని దర్శనం కనుక మాకు చీకటి కనిపిస్తే కనుక చీకటనే మనం వర్ణిస్తాం. మనం దానికి మనం పర్వాలేదమ్మా నువ్వు భయపడకమ్మా అని అనం, ఏదో అమ్మా ప్రార్థన చేయాలని చెప్తాం మనం, భయపడొద్దని చెప్తాం, ప్రార్థన చేయాలమ్మా, తొలగిపోవాలని ప్రార్థన చేయాలమ్మా అని. సృష్టిలో నలుపు పవిత్రమైంది, మనం కల్పించిన నలుపే అపవిత్రమైంది. మనం కల్పించిన నలుపు అది కుట్రాలోచన, కక్ష, కార్పణ్యాలు ఇవన్నీ కూడా మలినము, చీకటి. ఇవి యేసు ప్రభుని కలిగిన నలుపు వెంట్రుకలు ఆయన యవ్వన రూపమును తెలియపరుచుతున్నవి మరియు నరరూపమును తెలుపుచున్నది. నరరూపము నరునికి మరి తండ్రి అయిన ప్రభుని మనం చూడలేము, కానీ ప్రభుని యేసు ప్రభునే మానవ రూపంలో దర్శనం మనం చూస్తాం. అయితే తండ్రి అయిన దేవుని చూడాలంటే కనుక ఒక తెల్లటి జుట్టు, ఒక ముసలి ప్రాయంలో ఉన్నటువంటి ఆయన్ని ఒక బొమ్మగా ఒక ఏర్పాటు చేస్తారు, ఒక పిక్చర్గా ఏర్పాటు చేస్తారు మనం. అలాంటివి చూస్తాం మనం. మహావృద్ధుడు తండ్రి అయిన దేవుణ్ణి మనము చూస్తాం. అయితే ఆయన మనం చూడలేము, ఎందుకంటే మహా తేజస్సుతో ఉంటాడు ఆయన. ఆ తేజస్సు మనం చూడలేము, కళ్ళు తిరిగి పడిపోవలసిందే. అసలు సూర్యుడినే మనం చూడలేము, మరి ఆ నీతి సూర్యుడైనటువంటి ప్రభుని మనం ఎలా చూడగలుగుతాం? అందుకే మనం చూడగలిగిన రూపంలో యేసు ప్రభు వచ్చారు ఈ లోకానికి.
తండ్రిని మనకు కనపరచడానికి ఆయన ఈ లోకానికి యేసు ప్రభుగా వచ్చారనేటువంటి మాట. అందుకే దేవుడు మనకి ఏం తెలియజేస్తూ ఉన్నారంటే, యేసు ప్రభునకు కలిగినటువంటి నలుపు ఎంట్రుకలు ఆయన యవ్వన ప్రాయమును తెలియజేస్తూ ఉన్నాయి. ఆ నలుపు రూపము నర రూపం అటండి. నరుని యొక్క రూపం తెలుపు కాదు కదా. అంటే మరి అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క తెలుపు ఉంటే ఉండొచ్చు, కానీ ఈ ప్రభుకుండే తెలుపు మాత్రం కాదు. ప్రభుకుండే తెలుపు లాంటిది కాదు ఆ తెలుపు. వాళ్ళకు భూమి మీద ఉండే నరులకు తెలుపు, ఆ తెలుపు ఎంత తెలుపు అయినప్పుడు కూడా నలుపేనే అర్థం చేసుకోవాలి మనం. కనుక నరరూపమును తెలియజేస్తుంది. ఆయన శిరస్సు అపరంజి. ఈ అపరంజి వృద్ధాప్యమును తెలుపు. అపరంజి అంటే మరి పరిపక్వమైనటువంటి జీవితం. అది పరిపక్వమైన వృద్ధాప్యంలోనికి, వృద్ధాప్యమునకు సూచన అన్నారు. వృద్ధిలోనికి వచ్చిన వాడే వృద్ధుడేట. మన దేవదాస్ గారు వృద్ధునికి కనిపించి బైబిల్ మిషన్ స్థాపించమని దేవుడు చెప్పాడు. వృద్ధిలోనికి వచ్చిన వారు వృద్ధుడై ఉన్నారు. ఆ వృద్ధులోనికి వచ్చిన వారు అందరూ కూడా వృద్ధిలోనికి వచ్చేటువంటి వారే అని మనం అర్థం చేసుకోవాలి. వృద్ధునిలోనికి వచ్చినటువంటి వృద్ధులము, వృద్ధిలోనికి వచ్చినటువంటి వారు వృద్ధులు. కనుక ఆ వృద్ధుడైనటువంటి వృద్ధాప్యమును తెలుపుతూ ఉన్నది కనుక ఈయన యవ్వనస్తుడు వృద్ధుడు కూడా రెండు భాగాలుగా మనకు తెలుస్తూ ఉంది. ఏమన్నారు ఇప్పుడు మనకి ఈ వచనములో, మనం ఇందాక చదువుకున్నటువంటి వచనములో, అపరంజి వంటిది శిరస్సు, అతని తల వెంట్రుకలు కాక పక్షముల వలె కృష్ణవర్ణములు, అవి నొక్కులు నొక్కులుగా కనబడుచు ఉన్నవి. నొక్కులు నొక్కులు అంటే కర్లింగ్ హెయిర్ అంటారు కదా, అది ఉన్నటువంటి వాళ్ళకి ఎంత అందం ఇస్తుందో. మరి ఇలా పొడుగా ఉండే జుట్టు ఉన్నటువంటి వాళ్ళు ఆ కర్లింగ్ హెయిర్ కావాలని కోరుకుంటారు. నాకు తెలిసిన ఒక కో టీచర్ గారు, ఆ టీచర్ గారికి ఎంత ఉంగరాల జుట్టు అంటే మామూలుగా కాదు, కానీ చూసేవాళ్ళు మేము ఎంత అందంగా ఉందా అమ్మాయి జుట్టు అనుకునేవాళ్ళం మేము. అయితే ఆ అమ్మాయి చెప్పింది, ఎంత కష్టమండి దీన్ని దువ్వటమని. ఏంటి మామూలుగా ఉన్నటువంటి జుట్టును దువ్వడానికి ఈ కర్లింగ్ హెయిర్ దువ్వడానికి చాలా కష్టమట. అది వాళ్ళకే తెలుసు కానీ ఆ బాధ ఏంటో మనకు తెలియదు. కానీ చెప్తుంది అనమాట, ఇలా తీస్తుంటే ఇలా గిరగిర అయిపోద్దంట, మళ్ళీ దువ్వుని ఎలాగ అంటే మళ్ళీ అలా చుట్టుకుపోతాయంట. అవి ఎంతసేపు చిక్కు తీసుకోవాలోనమ్మా, దీంతో చాలా విపరీతమైనటువంటి ఇబ్బంది అని చెప్పింది. ఓహో, అందమని మేము అనుకుంటున్నాము అనిపించి నీకు అది చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఒకవేళ కర్లింగ్ హెయిర్ అంటే చూడటానికి మాత్రం చాలా అందంగా ఉంటాయి, నొక్కులు నొక్కులు జుట్టుగా ఉన్నటువంటి వారిని చూసి ఎంత అందంగా ఉందో అనుకునేవాళ్ళం మరి మేము ఇదివరకు కూడా అలాగ అనుకునేటువంటి మనస్తత్వం. కనుక నొక్కులు జుట్టు ఇలా సాఫీగా ఉండే జుట్టు కంటే కూడా ఆ జుట్టు, అందుకే కదా కర్లింగ్ తీస్తామంటారు పిల్లలు. ఏంటి ఇక్కడే ఒక రింగ్ పెట్టుకుని ఇక్కడో చేసుకుని ఇదేదో రింగ్ తీసుకుని ఇంకెక్కడ తీసుకుని అలాగే ఆ రింగుల జుట్టు లేనిటువంటి వాళ్ళు రింగులు తీస్తారు, రింగుల జుట్టు ఉన్నటువంటి వాళ్ళేమో ఇబ్బంది పడతా ఉంటామని చెప్తూ ఉన్నారు. కనుక మరి అలాగే జుట్టు ఉన్నటువంటి ఒక అమ్మాయి, మా చిన్నతనంలో ఒక ఆవిడకి పెద్ద స్టూల్ మీద కూర్చోబెడితే అలాంటివారు, నలుగురు ఐదుగురు తలంటేవారు. ఎందుకంటే ఇంతలావు జుట్టు కింద పడిపోయేది. కానీ కత్తిరించలేదు వాళ్ళు. ఆ పిల్లకి ఆ జుట్టును కత్తిరించలేదు. ఆ అమ్మాయి ఎంత బరువని పెయిన్ ఫీల్ అయ్యేదో, ఈ బరువు మొయ్యలేకపోతున్నా, తలపోటు వస్తుంది, నరాలు లాగేస్తున్నాయని చెప్పినా కూడా వాళ్ళ అమ్మ నాన్న కూడా ఆ జుట్టు తీసేయడానికి ఒప్పుకోలేదు. ఆ జుట్టుని ఎప్పుడు కూడా చివరి వరకు జడేసేసేవారు, వేసేవాళ్ళు, ఆ తలంటి జడేసేవాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ చేతికి చుట్టుకుని ఉండేది ఆ అమ్మాయి ఎప్పుడు కూడా. అంత పొడుగు జుట్టు ఉండేటండి. జుట్టు దేవుడిచ్చినటువంటి ఒక వరం అది, జుట్టు వరమే. కనుక అంత పొడుగు జుట్టు అనేటటువంటిది కూడా ఒక వరమైంది. ఈ నొక్కుల జుట్టు కూడా శరీరానికి అందమిచ్చేటటువంటి ప్రసక్తి అని మనం అర్థం చేసుకోవాలి. అందుకే దేవుడికి ఏంటి శిరస్సు అపరంజి వంటిదా, మళ్ళీ ఇంకా ఏంటంటే నొక్కులు నొక్కులుగా ఉన్నటువంటి ఈ యొక్క కృష్ణపక్షం నల్లగా ఉన్నటువంటి యవ్వనాన్ని సూచించేటువంటి ఆ జుట్టు మరి నొక్కులు నొక్కులుగా ఉంది. ఆ నొక్కులు నొక్కులు అనేటువంటి మాట కూడా దానికి కూడా అర్థం ఉన్నది. అందుకే వృద్ధుడు వృద్ధులోనికి వచ్చినవాడు, మన జనకులు ఒక వృద్ధుడు వృద్ధులోనికి వచ్చినవాడు. వృద్ధుడు అనగా బహుకాలం నుండి ఉన్న ఆయన అని అర్థం. బహుకాలం నుండి ఉన్నటువంటి ఆయన అని అర్థం. అనగా అనాది కాలం నుండి ఉన్నవాడని, వృద్ధుడంటే అనాది కాలం నుండి కూడా ఉన్నటువంటి వాడని అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే మరి దైవలక్షణ స్తుతులు దైవజనులు చెప్పినటువంటి మాటలు మనకు ఉన్నాయి. అదేంటంటే మొదటి లక్షణం ఏంటి? దేవా నీవు అనాది వ్యక్తివై ఉన్నావు, నిన్నెవ్వరూ కలుగ చేయలేదు, నీ అంతటి నీవే ఉన్నావు గనక నీకు వందనములు అనేటువంటి మాట. కొలసి పత్రిక 1:17 ఏమనుందంటే, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఇందాక మనం చదువుకున్నటువంటి వాక్యమే ఇది. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక యోహాను సువార్త 1:1-3 వరకు ఏముందంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుడై ఉండెను, సమస్తమును ఆయన యందు కలిగి ఉన్నవి, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు అనేటువంటి మాట దేవుడు మనకి ఇక్కడ రాయించారనమాట బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త. మన ప్రభు నిత్యుడైనటువంటి తండ్రి, అది నిత్యుడు కనుక నీవు అనాది కాలంలో ఉన్నావు, ఆది కాలంలో ఆది అంతం లేని దేవుడవు, నువ్వంత గొప్ప దేవుడు ఉన్నావయ్యా అని దేవుడిని మనము స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. ఆయనే ఆధారభూతుడు అనేటువంటి మాట మనము ఇక్కడ అర్థం చేసుకుందాము. దేవుని యొక్క మహాకృపను బట్టి చాలా మటుకు దేవుడు మనకు తెలియచేశారు. అంటే ఇంకా సింహాసనములను వేయుట ఏమన్నారు ఇక్కడ మనకు దేవుడు చెప్పినటువంటి మాట అనమాట అండి. ఆయనే ఆధారభూతుడు. ఇంకా సింహాసనములను వేయుట చూచితిని, మహావృద్ధుడొకడు కూర్చుండేను, ఆయన వస్త్రము హిమము వలె ధవళముగాను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రెబొచ్చు వలె తెల్లగాను ఉండెను. ఆయన సింహాసనము అగ్నిజ్వాలల వలె మండుచుండెను, దాని చక్రములు అగ్ని వలె ఉండెను. దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 9వ వచనంలో రాయబడినటువంటి మాట ఇది. మహావృద్ధుడు. ఈ మహావృద్ధుడు ఎవరో? తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు ఏమిటి? ఈ సింహాసనములను వేయుట చూచుతుని దానియేలు గారి దర్శనములు చూస్తూ ఉన్నారు. దర్శనంలో కనపడతాయి దేవుడు ఎలాగున్నారు ఏంటి అనేటువంటి విషయం. సింహాసనం వేయుట చూచుతుని మహావృద్ధుడు అక్కడ కూర్చుండెను. సింహాసనం మీద మహావృద్ధుడు అక్కడ కూర్చుండెను. ఆయన వస్త్రము హిమము వలె ధవళముగాను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రెబొచ్చు వలె తెల్లగాను ఉండెను. ఆయన సింహాసనం అగ్ని జ్వాలల వలె మండుచుండెను. సింహాసనమే అగ్ని జ్వాలల వలె మండిపోతుంది. ఇంకా ఆయన ఎలా కూర్చుని ఉన్నారు? ఇంకా ఆయన దేవుడు గనక, ఆయన అగ్ని అయి ఉన్నారు కనుక, దహించు అగ్ని అయి ఉన్నారు కనుక, వెలిగించే అగ్ని అయి ఉన్నారు కనుక, పగటిలో మేఘస్తంభము రాత్రిలో అగ్నిస్తంభంగా ఇశ్రాయేలు నడిపించిన దేవుడై ఉన్నాడు. కాబట్టి దానియేలు గారు చూసినటువంటి తండ్రి మహావృద్ధుడు, తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు తండ్రి. తండ్రి ఉన్నప్పటి నుంచి ఉన్నవాడనే మనం గ్రహించాలి. కుమారుడు కూడా తండ్రి ఉన్నప్పటి నుంచి కూడా, మహావృద్ధుడైనటువంటి తండ్రి ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నటువంటి వాడే. సమయం వచ్చినప్పుడు బయలుపడ్డాడు మానవుడిగా రావడానికి. ముగ్గురు ఒకటై ఉన్నారు. సమయం వచ్చినప్పుడు, ఆ కుమారుని కాలం వచ్చినప్పుడు కుమారుడు ఈ లోకంలో పుట్టాడు మానవుడిగా. కనుక ముగ్గురు ఉన్నట్టు. అందుకే మనము మనమని రాయబడి ఉన్నది. మనము మన స్వరూపంలోనికే నరుని చేయాలి. మన స్వరూపం అంటే మరి బహుళ వచనమేది, ముగ్గురు ఉన్నారని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ప్రకటన 21:6లో కూడా ఈ ప్రభు యొక్క మాట మనం చూసుకోవాలి. మనం యేసు ప్రభు అన్నారు, నేనే ఆది అయి ఉన్నాను అని చెప్పిన మాట జ్ఞాపకం ఉంచుకోవాలి. 21:6లో దేవుడు ఏం చెప్తున్నాడండి? ప్రభు నేనే ఆది అయి ఉన్నాను అనేటువంటి మాట జ్ఞాపకం చేసుకోవాలి. ఈయన అనాది కాలం నుండి ఉన్న దేవుడై ఉన్నాడని ఈ అపరంజి శిరస్సును బట్టి తెలియచున్నది. అపరంజి శిరస్సు, పాపము లేనటువంటి, అపవిత్రత లేనటువంటి, అపరిశుద్ధత లేనటువంటి గొప్ప దేవుడు, శుద్ధ సువర్ణమై ఉన్నటువంటి దేవుడు శిరస్సు. ఈ శిరస్సును బట్టి అనాది నుంచి కూడా ఉన్నవాడు ఈయనే మహావృద్ధుడైనటువంటి వాడు. ఈయన తల వెంట్రుకలు నల్లగా ఉన్నందువల్ల దైవ రూపము ఎప్పుడూ కూడా యవ్వన రూప సౌందర్యము. ఆయన వృద్ధుడే, కానీ ఇక్కడ యేసు ప్రభు రూపం ఎలా కనపడుతుందంటే నల్లని వెంట్రుకలతో. అంటే వృద్ధుడైనప్పటికీ కూడా బలము కలిగిన వాడు, వృద్ధుడైనప్పుడు కూడా చెయ్యగలిగినటువంటి వాడు, శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడు. నేను వృద్ధాప్యంలో ఉన్నాను, తల వెంట్రుకలు నెరిసిపోయాయి, నాకు బలం లేదనటానికి వీల్లేదు. ఆయన బలవంతుడు, యవ్వనుడు ఎలా చేస్తాడు ఈయన కూడా అలాగే చేయగలుగుతాడు. ఈ శక్తికి అంతం లేదు, ముసలితనం లేదు అనేటువంటి మాట మా స్నేహితురాలు అని చెప్పాను. ఆ బిడ్డ మేమందరం కూడా రిటైర్ అయిపోయి 20 సంవత్సరాలు అయిపోతుంది.
20 సంవత్సరాలు అవ్వస్తూ ఉంది. కనుక 20 సంవత్సరాల నుంచి కూడా మరి ఎంతో కొంత పని చేసుకుంటూనే ఉంటాం దేవుని కృపను బట్టి. ఎందుకంటే చేసేటువంటి మనస్తత్వం ఉంది కనుక ఏదో ఒక పని, ఏదో ఒక పని, ఇంట్లో పనైనా చేయగలుగుతాం కనుక. ఎందుకంటే అందరూ చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు కాబట్టి కూర్చుని ఏదో చదువుకోవడం, రాసుకోవడం, కావలసినవన్నీ కూడా సమకూర్చుకోవడం ఇవి జరుగుతూ ఉన్నాయి. ఆమె పనమ్మాయి వచ్చి చేసి వెళ్ళిపోద్ది, నచ్చదు, సర్ప అక్కడే ఉంది, సుబ్బ అక్కడే ఉందని. మళ్ళీ ఆమె వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కడుక్కుంటుంది. ఆమె కూడా ఇప్పుడు మా వయసులోనే ఉంది. మరి అక్కడ చర్చి దగ్గర నుంచి ఇంటికి వెళ్ళాలని, ఇంటి దగ్గర చర్చికి రావాలని నాకైతే బండి కావాలి, ఆమెకైతే కనుక బండి అక్కలేదు, శక్షకమని నడిచి వచ్చేస్తూ ఉంటుంది. 80 సంవత్సరాల దగ్గరగా ఉన్నటువంటి మేము ఎలాగుంటున్నామంటే ఏ పనైనా సరే ఇస్తే చేసేయగలిగేటటువంటి శక్తి. ఎందుకంటే మమ్మల్ని గౌరవించి కూర్చోబెడతారు మమ్మల్ని. అలాగా చెయ్యొద్దని చేసే బిడ్డలు ఉన్నారు, సంఘ బిడ్డలు కానీ ఇంట్లో బిడ్డలు కానీ చేసేవాళ్ళు ఉన్నారు. నీకెందుకమ్మా ఆ చీపురు ఎత్తుకొని, నీకెందుకమ్మా ఇలా చేస్తావా అలా చేస్తావా, వద్దమ్మా తినేసి ఒకసారి కూర్చోమ్మా అంటారు పిల్లలందరూ కూడా. కానీ చేసే చెయ్యి చేయకుండా ఉండలేదట. అందుకని చెప్పి ఏదో ఒక పని చేస్తున్నాను. అది ఏంటి, దేనికి సూచన? దేవుడిచ్చిన ఆరోగ్యానికి సూచన అని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. దేవుడిచ్చిన ఆరోగ్యము కాపాడుకుంటూ ఎంతో అంతో చేస్తూ ఉండేటటువంటి పరిస్థితి. కనుక ఇక్కడ మనకి వృద్ధాప్యము ఉండదు. యవ్వన రూప సౌందర్యం అని రాశారు దైవజనులు. యవ్వన రూప సౌందర్యం అంటే తల అలా కనిపిస్తుంది, రూపం అలా కనిపిస్తుంది. ఏ రూపంలో కనిపిస్తుంది? యవ్వన రూపము. ఆ యవ్వన రూపంలో ఏం కలుగుతుంది? సౌందర్యం కలుగుతుంది. యవ్వన రూప సౌందర్యము కనిపిస్తూ ఉందని మనం అర్థం చేసుకుందాము. అలాగే కానీ వృద్ధాప్యం ఉండదు. తల ఒకవేళ అలా నలిగిపోయినట్టు కనిపించినా, మరి నెరిసిపోయినట్టు కనిపించినా, నల్లగా ఉన్నా ఎలాగున్నప్పటికీ కూడా వృద్ధాప్యము కనిపించదు. ఎందుకంటే పనులు అటువంటివి, కార్యక్రమాలు అటువంటివి. కనుక ఎంత వయసు వచ్చినప్పటికీ కూడా పనులు చేస్తూనే ఉంటాం కాబట్టి దానికి ఇంకా అంతం అనేటటువంటిది లేదు అని మనం అర్థం చేసుకుందాము. కనుక భూమి మీద నుండి వెళ్ళిన పెండ్లి కుమార్తె అనంతకాలం వరకు యవ్వన రూపమునే కలిగి ఉన్నది. ఇప్పుడు పెళ్లి కానిటువంటి వృద్ధాప్యమైనటువంటి ఒక అమ్మాయి, ఒక ఆవిడ ఉన్నారనుకోండి, కుమారి అనే పిలుస్తారు కానీ శ్రీమతి అని పిలవరు. ఆమె పేరు అడ్రస్ రాసేటప్పుడు శ్రీమతి అని రాయరు, ఏమని రాస్తారు? కుమారి అని రాస్తారు. ఎందుకంటే పెళ్లి కాని కుమారి, కుమారి అంటే టీనేజ్లో ఉందని అర్థం కాదు అక్కడ. అక్కడ ఏంటంటే పెళ్లి కాలేదు కాబట్టి ఆమె కుమారితో లెక్క. అందుకే ఈ బైబిల్ మిషన్ సంఘముల గురించి కూడా వధువు సంఘము అని చెప్పి 87 సంవత్సరాలు ఇప్పుడు ఈ బైబిల్ మిషను మొదలయ్యి, ఈ సభలు మొదలయ్యి, కనుక 88 సంవత్సరాలు, 87 సంవత్సరాల యవ్వన వయసులో ఉన్నది, యవ్వన వయసులో ఉన్నది. ఈ వయసు మనం లెక్కెట్టుకుంటే కనుక పూర్వకాలంలో మరి పితరులైనటువంటి వారు బ్రతుకు ఇంచుమించు 969 సంవత్సరాలు మెతూషెల జీవితము, ఆ యొక్క ఆయుష్.
కానీ అలా లెక్క పెట్టుకుంటే కనుక అంత ఇంచుమించు 1000 సంవత్సరాల వయసు. 1000 సంవత్సరాల వయసు అంటే 40 సంవత్సరాల వయసు అంటే కనుక యవ్వన కాలం అని అర్థం. బాల్యం నుంచి యవ్వన కాలంలోకి, టీనేజ్లోకి వచ్చారని అర్థం అనమాట. కనుక ఈ విధమైనటువంటి వయసు మనం లెక్కెట్టుకుంటే కనుక వృద్ధాప్యం ఉండదు మనకి. పెండ్లి కుమార్తెకి ఎప్పుడు కూడా వృద్ధాప్యం లేదు. చేయలేననే మాట అనటానికి వీల్లేదు. నేను ప్రార్థన చేయలేను, పాట పాడలేను అనటానికి వీల్లేదు. ఆ సమయం వచ్చిందంటే కనుక నువ్వెంత చేయగలుగుతావు అంతే చెయ్యమ్మా. అంతే చేస్తే కనుక దేవునికి సంతోషముగా కానుక ఇచ్చినట్లు అవుతుంది. మనం ఆ నోటిని ఉపయోగించుకుంటే కనుక, ఆ స్వరాన్ని ఉపయోగించుకుంటే కనుక, మనకిచ్చిన తలాంతరం ఉపయోగించుకుంటే కనుక దేవుని యొక్క కృప మన మీద కుమ్మరించబడుతుంది. అనేక మందికి మేలు చేయడానికి అవకాశం కలుగుతుందని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అందుకే ప్రకటన గ్రంథం 1:18 ఏమనుందంటే, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మృతుడనైతిని కానీ అంటే మృతుడైన, అవును కదా, మృతుడయ్యాడు కానీ సమాధి చేయబడ్డాడు, చనిపోయి లేచాడు. కానీ మృతుడనైనను నేను సజీవుడని, సజీవ రెక్కల చాటున బ్రతుకుతున్నాం మనము. సజీవుడు చనిపోయినట్టు కనపడతాం కానీ చనిపోము. పొద కాలిపోయినట్టు కనపడింది కానీ కాలిపోయిందా? మోషే గారికి కనిపించినటువంటి ఆ పొద కాలినట్టున్నది కానీ కాలిపోలేదు. శ్రమలు వస్తాయి పెండ్లి కుమార్తె, కాలిపోయి అయిపోయింది వీడి పైన అంటారు, అయిపోయింది వీళ్ళ కుటుంబం అంటారు, కానీ అయిపోదండి, అయిపోదు. ఆ శ్రమలో ఇంకా వన్నీకి వస్తారనమాట, ఇంకా రంగు రూపులు ఎక్కువ వస్తాయన్నమాట. ఆ శ్రమ అనే కొలుములో పడి బయటకు వచ్చిన తర్వాత మహా సౌందర్యము, దానికి ఏమన్నా యవ్వన రూప సౌందర్యము, యవ్వన రూప సౌందర్యం అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే ఏమన్నారంటే, మరణము యొక్క పాతాళలోకం యొక్క తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. పాతాళలోకము, మరణము పాతాళలోకం యొక్క తాళపు చెవులు ఆయన తెప్పాలి. మరణానికి కూడా ఆజ్ఞ ఇవ్వాలి. ఆర్డర్ ఇస్తేనే కానీ ఆర్డర్ అనే తాళం చేయి పెట్టి తీస్తేనే తప్ప మరణం రాదు. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు అంటే మరణం తర్వాత ఏముంది? పాతాళ లోకము, నిత్య జీవము ఉంది. పాతాళలోక ద్వారం కూడా తెరవాలన్నా ఈయన స్వాధీనంలో ఉంది, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వాధీనంలోనే ఉంది. గనుక మనకి దేవుని యొక్క కృపను బట్టి ఆయన ఎప్పుడూ కూడా యవ్వనుడే. ఇప్పుడు శిరస్సు మనం మొదటి వచనంలోకి వచ్చేద్దాం. మనము ఆయన యొక్క శిరస్సు ఏ విధంగా ఉందని చెప్పుకున్నాం మనము. ఆయన శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాకపక్షముల వలె కృష్ణవర్ణములు అంటే యవ్వనము, అవి నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి అనేటువంటి మాట కూడా దేవుడు మనకి ఇక్కడ రాసి ఉంచారనమాట అండి. నొక్కులు నొక్కులుగా కనపడుతున్నాయి. ఈయన నరరూపంలో ఉన్నప్పుడు యవనస్తుడుగానే ఉండి మానవ రక్షణ కార్యక్రమం సంపూర్తి చేస్తున్న కనుక ఎప్పుడూ రక్షింపగలిగిన యవ్వనవంతుడుగానే ఉన్నాడు. నరరూపములో ఉండి యవ్వనములో ఉండి ఆయన యవ్వనస్తుడుగానే ఉండి మానవ రక్షణ కార్యక్రమం కొరకు ఆయన ఏం చేశాడంటే ఆ యజ్ఞము సంపూర్తి చేశారు. నీ కొరకు ప్రాణం పెట్టి యజ్ఞం ఎప్పుడూ కూడా రక్షింపగలిగినట్టు యవ్వనవంతుడుగానే ఉండేను గనుక. యవ్వనస్తుడైతేనే మనం పడిపోతే లేవదీయగలుగుతారు, బలహీనలైతే లేవదీయగలుగుతారా? లేవదీయలేరు కదా. లబోదిబోమంటారు కానీ లేవదీయలేరు పడిపోయినటువంటి వ్యక్తిని. కనుక బలవంతుడైతే కనుక లేవదీయగలుగుతాడు, ఒక చోట చేర్చగలుగుతాడు, వాడిని రక్షించగలుగుతాడు యవ్వనస్తుడు. ఈయన శ్రమల వలన వడిలిపోలేదు. ఎవరో యేసుక్రీస్తు ప్రభువారు. ఎన్ని శ్రమలండి నలగొట్టారండి. శరీరంలో అసలు ఒక్క బొట్టైనా రక్తం ఉందా, లేకపోతే ఒక్క చోటైనా కూడా ఒక్క పిన్ పాయింట్ కూడా ఆయనకి రక్తం లేనిటువంటి నలుక్కుపోకుండా ఉండేటువంటి శరీరం లేదు కదమ్మా. అంతగా నలగొట్టబడినటువంటి తండ్రి నీ కొరకు, నా కొరకు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు కూడా. అందుకే వడిలిపోలేదు ఆయన. అందుకే ఆయన గెత్సెమనే తోటలో ఎందుకు ప్రార్థన చేస్తారు అనుకుంటున్నాము? ఈ మరణాన్ని తప్పించు ప్రభు అని కాదు, శక్తి పొందడానికి. ఏం శక్తి? వాళ్ళు కొట్టేస్తున్నప్పుడు, బూతులు తిడుతున్నప్పటికీ కూడా, అరిచేతితో కొట్టినా, వెంట్రుకలు పీకేసినా, గడ్డమట్టుకు లాగేసినా, ఏం చేసినప్పుడు కూడా ఏంటిది అనేటువంటి మాట రాకుండా మౌనంగా ఉండాలి ప్రభు, నాకు మౌనం కావాలి ప్రభు అని గెత్సెమనే తోటలో చెమట రక్త బిందువులుగా వచ్చేంతవరకు కూడా మరణ పర్యంతము, మరణమౌనంతగా ఆయన శ్రమపడ్డారంటే తప్పించమని కాదు, సిలువ నాకు వద్దని కాదు, ఆ సిలువ శ్రమలో నేను సహించడానికి శక్తి దయచే ప్రభు. సహించడానికి శక్తి కావాలి. ఎవరైనా ఎదురుకుండా మనం వచ్చి ముఖం మీద చేతులు ఇలాగెట్టి వలడదాని వలడదాని వెళ్ళదాని అంటే ఊరుకోగలుగుతామా? ఈ పౌరుషం లోపల నుంచి ఎంత లేవలేకపోయినప్పుడు కూడా ఏదో ఒక మాట అంటాం. అందుకే మౌనము. నేను వాళ్ళు ఎంత చిత్తకొట్టినప్పుడు కూడా మౌనముగా ఉండి జయించడం నాకు శక్తినివ్వు ప్రభు అని గెత్సెమనే తోటలో ఒంటరి ప్రార్థన చేశారు. తోట గేటు దగ్గర ఎనమండుగురు విడిచిపెట్టాడా? లోపలికి ముగ్గురిని తీసుకెళ్ళాడు, ముఖ్యమైనటువంటి శిష్యులను. మళ్ళీ వాళ్ళని కూడా ప్రార్థన చేయమని చెప్పించారు. రాతివేత దూరము. మళ్ళీ ఇంకా ఒంటరిగా వెళ్ళి ఒంటరి ప్రార్థన చేశారు. అక్కడ తరగతులు ఉన్నాయండి, ప్రార్థన అంతస్తులు తరగతులు ఉన్నాయండి. ఎనమండు లోకము, ఎనమండుగురు అంటే లోకము, ముగ్గురు అంటే దేవునితో సహవాసం చేసి ఉండేవాళ్ళు. ఒంటరిగా వెళ్ళారంటే అది నూరంతల పంట, 30 అంతలు, 60 అంతలు, నూరంతల పంట. నూరంతల పంటకు వెళ్ళాలంటే ఏకాంత ప్రార్థన చేయవలసిందే, ఏకాంత సన్నిధి చేసుకోవలసిందే. లోకాంతం ఇంకొకళ్ళు ఎవరైనా కూడా జత కలిసారే అనుకోండి, లోకాంతం వచ్చేసి కాసేపు ఉన్న తర్వాత మా కాళ్ళు అవుతున్నాయని ఒకళ్ళు కూర్చుంటారు. అవును నిజమే, నాకు కూడా నడువు లేకపోతుంది అని కూర్చుంటారు. మళ్ళీ ఆ ఎల్లమ్మ ఎలాగా పుల్లమ్మ ఎలాగా అని కబుర్లు వేసుకుంటారు సన్నిధి గదిలో ఉండి. అందుకే నువ్వు ఒక్కడవే ఉండు, ఒక్కదానివే ఉండు, దేవునితో సహవాసం. దేవునితో సహవాసం చేస్తే కనుక రూపురేఖలు మారిపోతూ ఉంటాయమ్మా. అది గమనించిన వారికే తెలుసు, కానీ మిగిలిన వారికి అది తెలీదు. దేవుని శక్తి పొందిన వారికే అది శక్తిని గుర్తిస్తుందని చెప్పి అంటారు కదా పెద్దలైనటువంటి వారు. కనుక శక్తి ఉంటే కనుక ఎదుటి వాళ్ళు ఉండే శక్తి ఏంటో కూడా నేను గమనించడానికి నాకు అవకాశం కలుగుతుంది. కనుక మరి నాలో శక్తి ఉంటే నువ్వు గమనించడానికి నీకు శక్తి కలుగుతుంది. కనుక శక్తి అనేటటువంటిది ఉండాలి, ఎనర్జీ, ప్రభు యొక్క ఎనర్జీ మనకు ఉండాలి. కనుక అదే శక్తి, దేవుని యొక్క సన్నిధిలో ఉండే శక్తి మనం పొందవలసినటువంటి వారమై ఉన్నామని. అందుకే ఏకాంతంగా ప్రార్థనకి వెళ్ళిపోయారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన జ్ఞానం లేనివాడు, ఆయన సర్వజ్ఞానవంతుడైన, ఎక్కడికి వెళ్ళేవాడైనా పగలంతా బోధించి రాత్రంతా మళ్ళీ ఒక కొండ మీదకో ఏకాంత స్థలంలోనికో ఆయన దూరంగా వెళ్ళి, ఒక అరణ్యంలోకైనా సరే వెళ్ళి ఆయన దూరంగా వెళ్ళి శక్తి పొందినటువంటి గొప్ప దేవుడు. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. శిరస్సు అపరంజి అంత పరిశుద్ధంగా మేము ఉండాలని మీకు కోరుతూ ఉన్నారు. యవనకాలం సూచించిన నల్లని జుట్టు అలా ఉండాలి బలంగానని మీరు మాకు తెలియజేస్తూ ఉన్నారు. తెల్లని జుట్టు, నొక్కులు నొక్కులు జుట్టు అంటే కనుక అందమైన రూపం చూపించేటువంటి ఈ వధువు సంఘము నువ్వు ఇష్టపడేటటువంటి రూపంలోనికి మార్చడానికి మీరు ఈ ఒక్క వాక్యాలు మాకు తెలియచేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, ఇది మా మనసులో ముద్రించుకునేందుకు మా శక్తి చాలదు కనుక మీ రక్తంతో ప్రతిష్ఠించి నెమరు వేసుకునేటటువంటి కృప మాకు దయచేసి, వినిన బిడ్డలందరూ కూడా అటు రూపానికి మార్చబట్టే కృప దయచేసి మీరు మహిమ పొందమని ఏ సత్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణ.